పాత్రికేయ మిత్రులకు
Sir sir camera వస్తుంది.
ఇది ఏ జాగా
కాల్ సెంటర్
Live point.
వస్తుండట. దూరం కదా, నేను కరీంనగర్ నుంచి రావచ్చు, వీళ్ళు ఇక్కడ నుంచి కదా.
హలో, ఎవరు?
పాత్రికేయ మిత్రులకు అదేవిధంగా ఎలక్ట్రానిక్ మిత్రులందరికీ నమస్కారం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మాజీ మంత్రివర్యులు అన్న కొప్పుల ఈశ్వర్ గారు, అదేవిధంగా మాజీ జెడ్పీ చైర్పర్సన్ రావు వసంత గారు, మాజీ కౌన్సిలర్లు, మాజీ ఎంపీటీసీలు, మాజీ సర్పంచులు, మాజీ జెడ్పీటీసీలు అందరికీ ప్రతి ఒక్కరికి నా కృతజ్ఞత తెలియజేస్తూ, రాష్ట్రంలో జరుగుతున్న ఎక్కడికి పోయినా రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ తిట్టడానికి పోతున్నాడు అని తప్పితే ఆయన చేసే అభివృద్ధి ఎక్కడ కూడా కనిపిస్తలేదు. నేను కామారెడ్డి పోయినా, మొన్న ఎక్కడ పెట్టినా ఎక్కడికి పెట్టినా కానీ ఫస్ట్ తిట్టుడు కేసీఆర్ తిట్టడం కోసం. నీకు తెలివి ఉంటే నువ్వు ముఖ్యమంత్రి అయినందుకు పని చేసి చూపి, నువ్వు కేసీఆర్ చేసిన కార్యక్రమాల కంటే ఎక్కువ చేపి చూపి. కేసీఆర్ చేసిన కార్యక్రమాలనే పక్కకు పెట్టే ప్రయత్నం చేస్తున్నావు కానీ నువ్వు చేసిన డెవలప్మెంట్ ఏం లేదు. ఇరవై నెలలు గడిచిపోతున్నది, కేసీఆర్ తిట్టుకుంటూ బతుకుతున్నావు కానీ తప్పితే నువ్వు చేసిన అభివృద్ధి ఏం లేదు. అది మానుకో. ఇప్పటికైనా ప్రజల సమస్యలు పట్టించుకొని ప్రజలకు ఏం కావాలి, కేసీఆర్ ఏం చేసిండు, కేసీఆర్ కంటే మనం ఎక్కువ చేస్తాను ఆలోచన పెట్టుకో కానీ కేసీఆర్ చేసే కార్యక్రమాలు బంద్ చేయించి నువ్వు నీ సొంత డబ్బు కొట్టుకుని మాత్రం బంద్ చేయాలని చెప్పి హెచ్చరిస్తున్నాం. బాధ అనిపిస్తున్నది. తెలంగాణ కోసం పోరాటం చేసి పద్నాలుగు సంవత్సరం తెలంగాణ ఉద్యమం పాల్గొని తన ప్రాణాలు అడ్డపెట్టి తెచ్చిన తెలంగాణ రాష్ట్ర నాయకుడిని, తెలంగాణ తీసుకొచ్చిన నాయకుడిని నోటికొచ్చిన మాటలు మాట్లాడుతుంటే ప్రతి ఒక్కరి మనసులో కూడా బాధ అనేది, ఎందుకంటే కాంగ్రెస్ నాయకులు కూడా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఏం తిడుతున్నాడు అని చెప్పి మనం చూసినాం. మనం మొన్నటి దాకానే ఘోష్ కమిషన్ అన్నాడు కాళేశ్వరం మీద, దాని తర్వాత సిబిఐ కప్ప చెప్తున్నా అంటే టీవీలో చూసిన మాట చెప్తున్నాడు. ఉత్తమ్ కుమార్ రెడ్డి అటు ముఖం చూస్తున్నాడు అన్నట్టు, ఏమో వీడు ఏం పిచ్చిలేసింది, వీడు ఏదేదో చెప్తున్నాడు అన్నట్టు ఒక్కళ్ళు కూడా నీ మంత్రులు కూడా సంతోషంగా లేరు. కానీ భరిస్తున్నా నేను. ఇక్కడ నువ్వు పోతుంటే మేము పోతాం, ప్రభుత్వం పోతుంది, నేను వచ్చే ఆదాయం మిగుతుంది మాకు, నేను ఆదాయాల కోసమే కానీ తప్ప ప్రజల కోసం లేరు. వాళ్ళు ఎవరిని సంచులు వాళ్ళు చదువుకున్న పరిస్థితులు ఉన్నారు. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి హెచ్చరిస్తున్నాం, ప్రజల తరఫున హెచ్చరిస్తున్నాం. ఎక్కడ ఏ ప్రజలు పోయి అడిగినా నువ్వు చేసేది తప్పే అంటే నీ కార్యకర్త కూడా తప్పే అంటే మోమాటానికి నేను దూరం చేసుకోలేక ఈ పోలీస్ స్టేషన్లో పైరలు నడువై, నేను ఆఫీసులో పైరలు నడవలే అని చెప్పి నీ కార్యకర్తలు భయపడుతున్నారు కావచ్చు. కానీ వాళ్ళ మనసులో మాత్రం నువ్వు చేసే పనులు ఎవ్వరికి కూడా ఇష్టం లేదు, అయిష్టపడుతున్నారు. ఇప్పటికైనా మార్చుకో, నచ్చిన అభివృద్ధి అభివృద్ధి దిశలో నువ్వు పయనించు, కానీ కేసీఆర్ తిట్టుడు బంద్ చేయు. ఒక తెలంగాణ తెచ్చిన వ్యక్తిని నువ్వు తిడుతున్నావు అంటే నచ్చిందా నీ ముఖం మీద నువ్వే ఊపుకున్నట్టున్నది కనుక ఇటువంటి అయినా బంద్ చేసి ఇప్పటికైనా కేసీఆర్ తిట్టుడు బంద్ చేయాలని చెప్పి హెచ్చరిస్తున్నాం. మేము జగిత్యాల జిల్లా తరఫున హెచ్చరిస్తున్నాం అని చెప్పి తెలియజేస్తున్నాం.
జిల్లా పార్టీ అధ్యక్షులు కృష్ణారావు గారు, అదేవిధంగా మా మాజీ మంత్రివర్యులు, మరి ఆనాడు జిల్లాను ముందంజలో ఉంచినటువంటి మంత్రి గారు, అదేవిధంగా మా మాజీ కౌన్సిలర్లు, మా మండల పార్టీ అధ్యక్షులు, నాయకులందరితో కలిసి ఈరోజు మీడియా సమావేశంలో పాల్గొనడం. మరి ఈనాడు రాష్ట్రంలో కావచ్చు, జగిత్యాల జిల్లాలో కావచ్చు, మరి ఇక్కడ జరుగుతున్న పరిస్థితులు ఓట్లు వచ్చేసరికి ఒక రకంగా మాట్లాడతారు ఈ ముఖ్యమంత్రి అసమర్థ ముఖ్యమంత్రి. మళ్ళీ ఓట్లు ఒడ్డెక్కిన తర్వాత ఒక రకంగా మాట్లాడేటువంటి ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే దేశంలో ఒక రేవంత్ రెడ్డి పేరే టక్మని సెర్చ్ చేసినా కూడా, గ్రోక్ సెర్చ్ చేసినా కూడా చెప్తుంది. అబద్ధాల ముఖ్యమంత్రి ఎవరు అని అంటే సోషల్ మీడియాలో ఇప్పుడు అన్ని సాఫ్ట్వేర్ కూడా అప్డేట్ చేసుకొని గ్రోక్ అనే సంస్థ ఒక క్లిక్ చేయంగానే వస్తుంది అబద్ధాల ముఖ్యమంత్రి ఎవరు, అసమర్థ ముఖ్యమంత్రి ఎవరు. అదేవిధంగా ఇవాళ ప్రపంచంలో అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ కట్టిన ముఖ్యమంత్రి, మంచి ముఖ్యమంత్రి ఎవరు అని కొడితే మరి కేసీఆర్ గారి పేరు వస్తారు. ఈ ఇద్దరికి ఉన్న వ్యత్యాసం అది. కావున ఇలా రైతులు ప్రతిదానికి అడుగు అడుగున రైతును మేము కేసీఆర్ కన్నా బాగు చేస్తాం, అటున్న సూర్యుడు ఇటు మొలిచినా కూడా ఇటున్న సూర్యుడు అటు వెళ్ళినా కూడా మేము రైతులకు రైతు భరోసా ఇచ్చి తీరుతాం పదిహేను వేలు అని చెప్పేసి, కౌలు రైతులకు ఇస్తామని చెప్పేసినటువంటి మాటలు అన్ని ఉత్తి మాటలే అయినాయి. ఇవాళ మళ్ళీ కూడా రైతులందరూ కూడా ఆనాటి రోజులు మరి చెప్పులు లైన్లో పెట్టేసి ఇలా రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక ముందు చూపు లేని, ఒక ప్రణాళిక లేని ముఖ్యమంత్రి ఉండడం, ఒక ప్రణాళిక లేనటువంటి మరి అవగాహన లేని మంత్రులు ఉండడం ఈ రాష్ట్రానికి పట్టిన దౌర్భాగ్యం. ఆనాడు కేసీఆర్ గారు ఉన్నప్పుడు మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నుల యూరియా వాడితే మరి కాళేశ్వరం కట్టి మరి ఇలా విస్తీర్ణం ఎక్కువైంది కాబట్టి ఇప్పుడు ఎంత అవసరం అవుతుంది యూరియా, మనం పంటలు ఎక్కువ పండించుకోవాలి అని చెప్పేసి ఆలోచనతోటి ఆనాడే అక్కడ కేంద్రంతో ఇక్కడ అందరితోటి కూడా మాట్లాడి ఇరవై ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నుల యూరియాను మరి వివిధ నౌకల ద్వారా మరి గూడ్స్ ద్వారా తెప్పించి ఏనాడు కూడా చెప్పులు లైన్లో లేకుండా చేసి దర్జాగా ఎప్పుడు అవసరం ఉంటే ఎరువులు అప్పుడు తీసుకునే విధంగా చేసినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. చెప్పనివి కూడా చేసిన నాయకుడు మరి కేసీఆర్ గారు. అయితే మరి ఏ విధంగానైనా కూడా నా పేరు ఎవరు కూడా కనీసం ముఖ్యమంత్రి అని అంటే కేసీఆర్ గారు అనుకుంటున్నారే తప్ప ఇలా రేవంత్ రెడ్డి పేరు అందరూ కూడా మర్చిపోయే పరిస్థితి ఉంది. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అని ఒక రోజు సభలో రేవంత్ రెడ్డి గారు కూడా మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పేరు తీసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంటే ముఖ్యమంత్రి అని అంటే మర్చిపోతున్నాడు కాబట్టి నేను మర్చిపోతున్నా కేసీఆర్ని ఎట్లన్నా బదనాం చేయాలి, కేసీఆర్ ఆనవాళ్ళు తీసేయాలంటే అది నీ తరం కాదు, ఎవరి తరం కాదు. కేసీఆర్ తెలంగాణ ఉన్నన్ని ఉన్నన్ని రోజులు, ప్రజలు ఉన్నన్ని రోజులు తెలంగాణ ఉన్నంతసేపు కేసీఆర్ ప్రజల గుండెల్లో భద్రంగా ఉంటారు. ఇలా తెలంగాణకు మళ్ళీ కేసీఆర్ శ్రీరామ రక్ష కేసీఆర్ కావాలని జనం కోరుకుంటున్నారు. That is KCR అని చెప్పేసి తెలియజేస్తున్నారు. Thank you.
ప్రయత్నం చేస్తున్నారు. రాష్ట్రంలో ఎక్కడ చూసినా యూరియా కొరత సమస్యకు పరిష్కారం చూపకుండా ఈరోజు రైతులను అధోగతి పాలు చేసేటువంటి ప్రయత్నం ఈ రాష్ట్రంలో జరుగుతున్నది. ఇప్పటి వరకు యూరియా కొరత వల్ల మరి ఎర్రబడిపోతున్నటువంటి పొలాలను చూస్తున్నాం. దీంతో తీవ్రమైనటువంటి పరిస్థితులు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే దిగుబడి తగ్గిపోద్ది, అదేవిధంగా చీడ పీడలు కూడా ఎక్కువ అయ్యేటువంటి అవకాశం ఉందని ఒకవైపు రైతులు మొర్రో అని మొత్తుకుంటున్నప్పటికీ కూడా మరి ఈ ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కూడా లేదు. ఒకవైపు ఏమో ముఖ్యమంత్రి అసలు యూరియా కొరతనే లేదని చెప్తాడు, కావాలనే లైన్లలో నిలబెడుతున్నారు, యూరియా కొరత లేదు, కృత్రిమ కొరతను సృష్టిస్తుందని స్వయంగా ముఖ్యమంత్రి చెప్తాడు. అయ్యా నీకు కళ్ళుంటే ఒక్కసారి నిజాలు తెలుసుకోవడానికి ప్రయత్నం చేయి. నిన్ననే ఆ మహబూబాద్ ప్రాంతంలో మహిళా రైతులతో పాటు ఆ గ్రోమోర్ షాప్ పైన నిప్పు పెట్టి బండలతో దాడి చేసినటువంటి పరిస్థితి. ఎక్కడ చూసినా సొసైటీల ముందట వందల మంది బారులు తీరి ఉన్నటువంటి పరిస్థితి. ఎక్కడ చూసినా ధర్నాలు, రాస్తారోకోలు, మాకు యూరియా కావాలని తల్లాడుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే రైతు ఆతృత, వేసిన పంట కాపాడుకోవాలనేటువంటి ఆతృతతోటి మరి ఎక్కడ దొరుకుతుందో, ఒకవేళ నేను గంటల తరబడి లైన్లో లేకపోతే నాకు యూరియా దొరకకపోతే నా పొలం ఎండిపోతుంది అనేటువంటి ఒక మరి బాధతో ఇవాళ గంటల తరబడి, రోజుల తరబడి లైన్లలో ఉండేటువంటి పరిస్థితి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది. వాస్తవంగా ఈ రాష్ట్రానికి వర్షాకాలం పంటకు కావాల్సినటువంటి యూరియా పదిహేను లక్షల మెట్రిక్ టన్నులు కేటాయించింది మాత్రం ఎనిమిది లక్షల ముప్పై రెండు టన్నులు మాత్రమే, ముప్పై రెండు వేల టన్నులు మాత్రమే కేటాయించింది. కేటాయించినటువంటి దానిలో ఇప్పటి వరకు ఇచ్చింది ఐదు లక్షల ముప్పై రెండు వేల మెట్రిక్ టన్నులు మాత్రమే వచ్చింది. ఇంకా మూడున్నర నాలుగు లక్షల టన్నుల మెట్రిక్ టన్నుల యూరియా కనుక వస్తే ఈ కొరత ఉండదనేటువంటిది రాష్ట్ర ప్రభుత్వానికి తెలుసు, అధికారులకు తెలుసు. అయినప్పటికీ కూడా నిమ్మకు నీరెత్తినట్టు, ఏమి పట్టనట్టు, అసలు ఏం జరగనట్టే నటిస్తున్నారు. అటు ముఖ్యమంత్రితో పాటు మంత్రులుగా కూడా అదే విధంగా నటిస్తా ఉన్నారు. మరి గతంలో ఇటువంటి పరిస్థితి ఉండేనా అంటే పది సంవత్సరాల పాటు కేసీఆర్ గారు అధికారంలో ఉన్న నాడు ఏనాడు కూడా యూరియా కోసం ఎదురు చూపులు లేవు. గతంలో లాగా చెప్పులు కానీ పాస్ పుస్తకాలు కానీ లైన్లలో పెట్టి రాత్రి పగలు లైన్లలో పడికాపులు కాసినటువంటి పరిస్థితులు లేవు. ఎందుకు వచ్చింది ఈ దుస్థితి అని అంటే మీ చేతగానితనం వల్ల, మీకు ముందు చూపు లేకపోవడం వల్ల, మీకు రైతుల పైన వ్యవసాయం పైన అవగాహన లేకపోవడం వల్ల, మాటలు చెప్పుడే తప్ప చేతల్లో మీకు ఎక్కడ కూడా మరి కార్యాచరణ లేకపోవడం వల్లనే ఇది వచ్చింది. ఆనాడు కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఏప్రిల్ మే మాసంలోనే ఈ సీజన్ కావాల్సినటువంటి యూరియా గురించి సంబంధిత అధికారులు కావచ్చు, వ్యవసాయ శాఖ మంత్రి కావచ్చు, లేదంటే కంపెనీలతో మాట్లాడు కావచ్చు, ప్రభుత్వానికి మాట్లాడి ముందే డబ్బులు కట్టి బుక్ చేసుకొని తీసుకొచ్చి బఫర్ స్టాక్ పెట్టుకున్నటువంటి రోజులు ఆనాటి రోజులు. ఆ సోయి మీకు లేదు. అందుకోసమే ఈరోజు ఈ పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో దాపురించింది. మరి ఇప్పటికే అల్లాడిపోతున్నటువంటి రైతులను చూస్తే నిజంగా కూడా కడుపు తరుక్కపోతా ఉన్నది. మరి ఎంతసేపు ఇప్పుడు ఈ ముఖ్యమంత్రి ఎంతసేపు మాటలు చెప్పుడే తప్ప, ఊ అంటే కేసీఆర్ను గత ప్రభుత్వాన్ని నిందించుడు తప్ప, మరి రైతుల ప్రయోజనాల కోసం తీసుకోవాల్సినటువంటి చర్యలు తీసుకోవాలి, వెంటనే దానికి పరిష్కారం చేయాలి అనే ఆలోచన మాత్రం ఎక్కడ కనబడుతున్నట్టుగా మనకు కనబడతలేదు. ఇంకా మీదికెళ్ళి పెద్ద పెద్ద మాటలు చేస్తాం, రైతులను రాజులు చేస్తాం, మహిళలను కోటేశ్వరులను చేస్తాం, రకరకాల పెద్ద పెద్ద మాటలే తప్ప అసలు ఇప్పటి వరకు ఈ రాష్ట్రంలో ఏమైనా జరిగింది అని అంటే ఏమి కూడా జరగలేదు, శూన్యం. మీరు ఇచ్చినటువంటి ఒక్క మాట కూడా నిలబెట్టుకున్నటువంటి దాఖలాలు లేవు. అయినా మరి అబద్ధపు మాటలు, ఈ పెద్ద పెద్ద మాటలు, ఈ బడాయి మాటలు మాత్రం పోవట్లేదు. ఇది ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిస్థితి. మరి ఒక రకంగా చెప్పాలంటే ఆనాటి రోజులు తెస్తామని అంటే తెచ్చిర్రు కదా, ఆనాటి రోజులు తెస్తామని అంటే తెచ్చింది. గతంలో పోలీస్ స్టేషన్లో పెట్టి పోలీస్ పహారాలో మరి యూరియా బస్తాలు అమ్మించినటువంటి పరిస్థితి మళ్ళా తీసుకువచ్చింది. ఇలా రైతులకు ఎన్నడూ లేని గోస వచ్చింది తెలంగాణ రాష్ట్రంలో. ఒక రైతు అయితే స్వయంగా కాంగ్రెస్ పార్టీని ఎన్నుకున్నందుకు, ఈ ప్రభుత్వాన్ని తెచ్చుకున్నందుకు నా చెప్పుతో నేనే కొట్టుకుంటున్నానని పబ్లిక్గా కొట్టుకుంటున్నాడు. అంటే ఇది కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి దుస్థితి. మరి ఈ పరిస్థితి ఈ విధంగా ఉంటే జిల్లాలలో మంత్రులు ఉన్నారు, మంత్రులకు కూడా బాధ్యత ఉండాలి. ఈ జిల్లాలో కూడా ఒక మంత్రి లక్ష్మణ్ కుమార్ ఉన్నాడు, ధర్మపురి నుంచి గెలిచిన లక్ష్మణ్ కుమార్. నీకు బాధ్యత ఉన్నదా? అసలు కళ్ళు మూసుకొని పరిపాలన చేస్తున్నా? మీకు ఈ విషయాలన్నీ కనబడతలేవా? ఈ జిల్లాకి ఏమైనా యూరియా కొరత ఉండేనా పది సంవత్సరాలు మేము ఉన్నప్పుడు? వీళ్ళు ఎక్కడికి పోయినా కానీ ఈసరించుకునే పరిస్థితి. ఏం చేస్తున్నారు మీరు? గుడ్డి గుర్రాలకు పనులు అమ్ముతున్నారా? మంత్రి పదవి అంటే మీ విలాసాల కోసం కాదు, మీ ఆర్భాటాల అంగుల కోసం కాదు మంత్రి పదవి అంటే. ఎక్కడ ఏ సమస్య ఉన్నదో ప్రజల దగ్గరికి వెళ్ళి దాన్ని పరిష్కారం చేసేటువంటి ప్రయత్నం జరగాలి. పూర్వ జిల్లా చూసుకున్నట్టయితే ముగ్గురు మంత్రులు ఉన్నారు.
ఆడియో తగ్గి.
శ్రీధర్ బాబు గారు ఉన్నారు, లక్ష్మణ్ కుమార్ గారు ఉన్నారు, అదేవిధంగా పొన్నం ప్రభాకర్ ఉన్నాడు. ఏం చేస్తున్నారు ఈ ముగ్గురు మంత్రులు? ఏం సమాధానం చెప్తారు రైతులకు? యూరియా లేదంటే ఉన్నదని చెప్తారా? నిజంగా ఉన్నదా? మాతో ఒక సొసైటీ దగ్గరికి వస్తావా? ఈ అబద్ధాల మీదనే మీరు మీ ముఖ్యమంత్రి అంతా కూడా ఈ ఐదు సంవత్సరాలు గడిపేస్తారా?
ఓకేనా?
చాలా దారుణమైనటువంటి పరిస్థితి. అదేవిధంగా ఏమన్నంటే ఎదురు దాడి చేస్తున్నారు. అరే యూరియా లేదా అంటే, ఆ మీరున్నప్పుడు యూరియా ఉన్నదా? కళ్ళాల దగ్గర మీరు వడ్లు కట్ చేసారు కదా, ఎవరి జేబులో పోతున్నారు? ముఖ్యమంత్రిగా, మంత్రిగా, మీ ఎమ్మెల్యేలుగా, ఎవరికి? మీ మీకైతే ఒక న్యాయం, ఇంకొకరికైతే ఒక న్యాయమా? మీకు దమ్ము ధైర్యం ఉంటే వచ్చే సీజన్ ఇంకో రెండు నెలల తర్వాత మళ్ళీ కోతలు వస్తాయి కదా, ఒక్క కిలో కూడా కటింగ్ లేకుండా నిజంగానే కొనుగోలు జరిపియండి. మేము యూరియా అడిగితే అప్పటి మాటలు మాట్లాడతాం, అవగాహన లేని మాటలు మాట్లాడతాం. ఎల్లంపల్లి నుంచి నీళ్లు సిద్దిపేట తీసుకుపోయింది హరీష్ రావు గారు. అసలు నీళ్ళ మీద అవగాహన ఉన్నదా? నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయో ఎక్కడికి పోతాయో తెలుసా మీకు?
ప్రజల పక్షాన నిలబడి మాట్లాడినప్పుడు ఆ సమస్యకు పరిష్కారం చేసే ప్రయత్నం చేయాలి. బాధ్యత ఉన్నోళ్ళు, ప్రభుత్వంలో ఉన్నోళ్ళు, అధికారంలో ఉన్నోళ్ళు మీ బాధ్యత. దానికోసమే మిమ్మల్ని ఎన్నుకున్నారు, మీ రాజభోగాల కోసం కాదు. అస్తవ్యస్తమైన పరిపాలన రెండు సంవత్సరాల దగ్గరే పడుతున్నాయి. జిల్లాలు ఇప్పటి వరకు తట్టడి మట్టి పోయలే. అది వరకు ఉన్నటువంటి చేసిన చేసి పనులు మధ్యలో వదిలిపెట్టినటువంటి ఎక్కడెక్కడనే పడి ఉన్నాయి. ఇది మీ పరిపాలన. ఇంకా మీదికెళ్ళి సంబరాలు చాలా గొప్పలు చేస్తున్నామని మాట్లాడు. ఇంకా మీదికెళ్ళి కేసీఆర్ గారిని తిట్టుడు, మా ప్రభుత్వాన్ని నిందే నిందల పాలు చేసుడు. కాబట్టి రైతుల పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం, తక్షణమే ముఖ్యమంత్రి కానీ మంత్రులు కానీ మీరేం చేస్తున్నామో తెలియదు, లేదంటే రాష్ట్రం అగ్గిబుగ్గి అవుతుంది. ఇప్పటికే రైతులు ఎటువంటి రాజకీయాలకు సంబంధం లేకుండా మిమ్మల్ని ప్రశ్నిస్తే, మిమ్మల్ని వెంటాడి రకరకాల మాటలు మాట్లాడితే కూడా మీ దగ్గర సమాధానం లేదు. దమ్ము ధైర్యం అంటే సమాధానం చెప్పండి రైతులకు. ఒక సొసైటీ కాడ పోయి నిలబడమనండి మీ మంత్రినో మీ ఎమ్మెల్యేనో, అప్పుడు తెలుస్తుంది. తిరిగి తిరిగి ఎవరైతే మాట్లాడతారో సమస్య గురించి లేవనెత్తారో వాళ్ళ మీద ఎదురుదాడి చేసుడు కాదు. అది చేతగాని ఎవడైనా చేస్తాడు. సమస్యకు పరిష్కారం చూపించినాడు మొగోడు. ఆ పని చేయండి మీరు ఫస్ట్. కాబట్టి ఈరోజు రాష్ట్రంలో ఏదైతే యూరియా కొరత ఉన్నదో చాలా తీవ్రంగా ఉన్నది. దీనిపైన కనీసమైనటువంటి మరి ప్రభుత్వానికి పట్టింపు లేదు. రైతులు మా రాజభోగాలు మాకు ఉన్నాయనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం కొనసాగిస్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది. జగిత్యాల జిల్లా పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం, ఖచ్చితంగా యూరియా సరిపడా యూరియా వెంటనే ఏర్పాటు చేయాలని, రైతుల కష్టాల నుంచి కాపాడాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
సార్, ముఖ్యంగా ఎమ్మెల్సీ కవిత విషయంలో ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్టు చిన్న ఇష్యూ జరిగింది, దాన్ని బీఆర్ఎస్ పార్టీ ఖండించలేకపోయింది. అందుకే కేసీఆర్ పైన సిబిఐ కేసు పెట్టే అవకాశం ఉంది. అసలు ఈ బీఆర్ఎస్ నాయకుల వైఫల్యం అని కవిత గారు అంటున్నారు.
సరే, కవిత గారు ఏమన్నారో మనకు తెలియదు, కానీ కాళేశ్వరం ప్రాజెక్టు గురించి ఇదివరకే అసెంబ్లీలో మొన్నటి చర్చ కాక అంతకుముందు చర్చ జరిగినప్పుడు కావచ్చు,
తీసుకున్నా, క్లోజప్ తీసుకున్నా.
తర్వాత ప్రెస్ మీట్ల ద్వారా కావచ్చు, ఈ మధ్య కాలంలో హరీష్ రావు గారు ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వడం ద్వారా కావచ్చు, కాళేశ్వరం అంటే మేడిగడ్డ దగ్గర ఉన్నటువంటి రెండు మూడు పిల్లర్లు కావు, ఏడు బ్లాక్లలో రెండు పిల్లర్లు మాత్రమే డిస్టర్బ్ అయినాయి. కాళేశ్వరం అంటే అనేక బ్యారేజీలు, గ్రావిటీ కెనాల్స్, పంప్ హౌస్లు, తర్వాత ఇవన్నీ కలిపినటువంటి సమాహారమే కాళేశ్వరం ప్రాజెక్టు. నూట నలభై ఒక్క టీఎంసీల సామర్థ్యాన్ని ఆ నిలిపేటువంటి ప్రాజెక్టు. ఇంత గొప్ప ప్రాజెక్టును ఎక్కడో మూలకున్నటువంటి మేడిగడ్డ దగ్గర ఒక పిల్లర్ వంగి దాని పక్కకున్నటువంటి అటు పిల్లర్ ఇటు పిల్లర్ దెబ్బతిన్నంత మాత్రాన ప్రాజెక్టు మునిగిపోయినట్టు కాదు, కొట్టుకపోయినట్టు కాదు. స్వయంగా ఎల్ఎన్టీ సంస్థనే దానికి ఒక రెండు వందల నుంచి మూడు వందల కోట్లు అవుతాయి, అది మేమే మెయింటెనెన్స్లో భాగంలో భాగంగా చేపిస్తామని చెప్పినప్పటికి కూడా, లేఖ రాసినప్పటికి కూడా, సుప్రీంకోర్టు ఒక ఆదేశం ఇచ్చినప్పటికి కూడా, నిన్నగాక మొన్న హైకోర్టు కూడా అనుకూలంగా స్పందించి కాళేశ్వరం పైన ఎటువంటి చర్యలు తీసుకోవద్దు, పీసీ గో ఘోష్ ఇచ్చినటువంటి నివేదిక పైన ఎటువంటి చర్యలు తీసుకోవద్దు అని చెప్పినా కూడా అవే మూర్ఖపు మాటలు ఈ రోజున్న ప్రభుత్వం మాట్లాడుతుంది. అనేక సార్లు ప్రజలకు అనేక విషయాలు అర్థమయ్యే విధంగా బీఆర్ఎస్ పార్టీ పక్షాన మా నాయకులు చాలా సందర్భాలలో మాట్లాడారు. కాళేశ్వరం లేనప్పుడు తెలంగాణ రాష్ట్రంలో నీళ్లు లేవనేది మా రైతులకు తెలుసు. ఇలా నల్లగొండ ప్రాంతం కావచ్చు, సూర్యాపేట ప్రాంతం కావచ్చు, మెదక్ ప్రాంతం కావచ్చు, అనేక రకాల ప్రాంతాలకు కాళేశ్వరం ద్వారా నిన్న మొన్న వీళ్ళు లిఫ్ట్ చేసినటువంటి నీళ్ళు ఎక్కడి? అసలు మేడారం పంప్ హౌజ్లకు నీళ్ళు ఎట్లొస్తాయి? ఎల్లంపల్లి పేరు పెట్టింది కానీ అది పూర్తి చేసిండ్రా, గేట్లు పెట్టిండ్రా? కేసీఆర్ గారు వచ్చినాక కదా, తెలంగాణ వచ్చినాక కదా ఎల్లంపల్లి పూర్తి చేసి గేట్లు పెట్టినాక కదా నీళ్ళు వచ్చినాయి. మేడారం రిజర్వాయర్ను మరి డెవలప్ చేసినాక కదా, ఆడ పంప్ హౌజులు మోటార్లు పెట్టినాక కదా నీళ్లు పంపింగ్ చేసే అవకాశం వచ్చింది. ఆ నుంచి వెళ్ళి మీ కొండపోచమ్మ సాగర్ వరకు, మరి హైదరాబాద్ మంచినీటి వరకు కూడా కొరత లేకుండా నిలిచేటువంటి ఒక గొప్ప కాళేశ్వరం ప్రాజెక్టును కొంతమంది నాయకులు, అంటే కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉద్దేశపూర్వకంగా తెలంగాణ ప్రాంతానికి ఎన్నటికైనా ఇంకా వంద సంవత్సరాలకైనా కాళేశ్వరమే ఆదరువు, కాళేశ్వరం ప్రాజెక్టు లేకుండా నీళ్లు లేవు, ఇది అందరికి తెలుసు, కేవలం మూర్ఖులైనటువంటి కాంగ్రెస్ నాయకులకు తప్ప. కాబట్టి మేము చాలాసార్లు ప్రయత్నం చేసినాం ఈ విషయాన్ని ప్రజలకు అవగాహన చేసే విధంగా. ప్రజలకు కూడా తెలుసు, కావాలనే బద్మాస్తానం చేసి ఆ రెండు పిల్లర్లను రెండేళ్ల నుంచి రిపేర్ చేయకుండా ఆపిండ్రు.
వీళ్ళు కేసీఆర్ను బదనాం చేయడం కోసమే కంకణం కట్టుకున్నారని వాళ్ళకు కూడా తెలుసు.
సార్
డబ్బులతోనే హరీష్ రావు ఇరవై ఐదు మంది అడిషనల్ ఎమ్మెల్యేలకు అడిషనల్ డబ్బులు ఇచ్చారని చెప్పి కవిత గారు ఆరోపించారు. బంగారు తెలంగాణ అంటే హరీష్ రావు ఇంట్లో బంగారం, సంతోష్ రావు ఇంట్లో బంగారం ఉండటం కాదంటూ వ్యాఖ్యలను ఎట్లా చూస్తారు?
అవన్నీ ఇప్పుడు ఆరోపణలన్నీ సత్యదూరం అండి. ఏది పడితే అది డిఫరెన్సెస్ వచ్చినప్పుడు ఏది పడితే అది మాట్లాడడం కాదు. ఆరోపణల వెనుక ఎంతవరకు నిజం? కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారానే ఎమ్మెల్యేలకు డబ్బులు ఇచ్చిన ఎట్లా చెప్పగలుగుతారు? ఏం ఆధారం ఉన్నది? ఎవరు చూసిన వాళ్ళు ఎవరు? తర్వాత హరీష్ రావు గారు ఒక మంచి ప్రజానాయకుడు. హరీష్ రావు గారు డే వన్ నుంచి ఉద్యమంలో ఉన్నవారు, కేసీఆర్ గంట వెంట నడిచిన వారు, అనేక సార్లు మాతో పాటు పదవులకు రాజీనామా చేసిన వారు, త్యాగం చేసిన వారు, ఉద్యమంలో ఉన్నవారు. అలా తనపైన ఆరోపణలు చేయడం కరెక్ట్ కాదు. మళ్ళీ తిరిగి ఒకవైపు కేసీఆర్ గారిని సమర్థిస్తూనే పార్టీని డ్యామేజ్ చేసే విధంగా మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు. నాకు తనంటే మా గౌరవం, మా జిల్లా ఆడబిడ్డగా మేము చూస్తాం మేము. కానీ ఇటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో అవన్నీ సత్యదూరం. మేము కూడా డే వన్ నుంచి ఉద్యమంలో ఉన్నోళ్ళం. మేము కేసీఆర్ గారి వెంట, హరీష్ రావు గారి వెంట, కేటీఆర్ గారి వెంట ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ప్రతి సంఘటనలో, ప్రతి సన్నివేశంలో, ప్రతి సమావేశంలో ఉన్నటువంటి వాళ్ళు. ఎప్పుడు ఏం జరిగిందో మాకు తెలుసు. కాబట్టి డిఫరెన్సెస్ వచ్చిందా అంత మాత్రాన ఏమంటే అవి ఆరోపణలు చేస్తే అవి నిజం కాదు. వాటిని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం.
కవిత గారి రోజులో కేటీఆర్ గారిని కూడా అదే విధంగా బయటకు పంపించే అవకాశం ఉందని కవిత గారు ఆరోపిస్తారు.
ఎమ్మెల్సీ కవిత గారు
అదే మీరు ఊహించుకుంటే ఊహించుకోరి,
ఆ అన్న మాటలకు అర్థం లేని మాటలు మీకే తెలిసిపోయినాయి అప్పటికే. అర్థం లేని మాటలు, అర్థం లేని ప్రశ్న నాకు వేస్తుంది.
ఎవరైనా ఊహించుకుంటే ఊహించుకోండి.
ఇంకోటి ఇంకోటి
కేటీఆర్ నిలగొట్టి కేసీఆర్ నిలగొట్టి మరి పార్టీ ఎవరు నడుపుతారు? వినాల్సిందంతా కానిపోని ముచ్చట్ల నాకు మతి భ్రమించిన మాటలు అవన్నీ, మంచి మాటలు కావు, మతి భ్రమించిన మాటలు. ఒక ఉద్యమ నాయకుడు తెలంగాణ కోసం పద్నాలుగేళ్ళు పోరాటం చేసి చావును అడ్డం పెట్టుకొని బతుకు బతికి బయటపడి తెలంగాణ సాధించిన నాయకుడిని ఆయన గర్భంలో పుట్టడం నీ అదృష్టం. ఓ పెద్ద నాయకుడిని కడుపులో పుట్టడం పెద్ద అదృష్టం. అవన్నీ విజ్ఞతగా వదిలిపెట్టడం. ఎందుకంటే ఇది కాకపోతే అది, అది కాకపోతే మన దాకా కేటీఆర్ అంటే కేటీఆర్ అయినా హరీష్ రావు, హరీష్ రావు సంతోష్ రావు, ఇంకెవరం పెడతావు టార్గెట్. అంతేగాని మతి భ్రమించి వెనకకెళ్ళి నడుపుతున్నారు. నేను నువ్వు నడపలేవు, వెనక నుంచి నేను నడుపుతున్నారు. అందుకోసం ఈ పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు. ఇప్పటికైనా బంద్ చేయాలి, అవి చక్కగా ఉండు. నచ్చిందా నీకు ఇలా అవకాశం ఇచ్చారు, ఎంపీగా ఇచ్చారు, ఎమ్మెల్సీగా ఇచ్చారు. నువ్వు ఉద్యమంలో పుట్టలేదు, ఉద్యమం అయినాక స్టార్ట్ అయినాక వచ్చావు కొంచెం వచ్చిన దాన్ని పట్టుకుని హరీష్ రావు ఉద్యమం కాదు, ఉద్యమం కంటే మొదలు కేసీఆర్ ఎంబడి ఎప్పుడు అడుగు జాడల్లో అడుగు అడుగులు ఒత్తుకుంటా ఆయన పాపం ఎంబడి మొదటి సేవ చేసుకుంటున్నాడు. అటువంటి నాయకుడు ఏమిటి ఇవాళ కాళేశ్వరం అయింది. కాళేశ్వరం దగ్గర సైట్ల దగ్గర వన్నడు పోయి కాంట్రాక్ట్ దగ్గర బండి తొందరగా కావాలి వర్క్ అని చెప్పి ఎంబడి కేసీఆర్ మాట మీదకి వెళ్ళి చేసిన వర్క్ చేసిన ఆయన. ఆయన నోటికి వచ్చిన మాటలు మాట్లాడి హరీష్ రావు కోట్లు సంపాదించడం, ఆయన ఇంట్లో బంగారం ఉన్నది, మీ ఇంట్లో బంగారం ఉన్నది, నీ బంగారం మీద లెక్క చేసుకోగాని వీళ్ళంతా బంగారంతో నీకేం సంబంధం?
పార్టీ నుండి కవిత గారు జగిత్యాల ఫ్లెక్సీలు తొలగించారు. అదేవిధంగా ఈ ప్రాంతానికి ప్రభావం చూపిస్తుంది మీ పార్టీలో. ఆమె వైపు వెళ్ళేందుకు క్యాడర్.
పోతే పోతే అనుభవిస్తారు వాళ్ళే. క్యాడర్ పోయేటోళ్ళు ఉంటే అనుభవిస్తారు.
ఇక్కడ వరకు అయితే ఎవరు
ఎవరు పోలే పోరు, పోయిన పోతే అనుభవిస్తారు. ఆమె ఎట్లుండదో వాళ్ళ తిరిగి వాళ్ళు ఉంటారు. కేసీఆర్ లేదు, టీఆర్ఎస్ లేదు, బీఆర్ఎస్ లేదు. కేసీఆర్ ఏమన్నా నడిచినోడే ఇలా తెలంగాణ బిడ్డ. ఇక ఈ దొంగలు ఎక్కడ పోతుంటే పోనీ, పోయేటోడు పోతే కూడా అనుభవిస్తారు అంతే. ఎవరు
ఎఫెక్ట్ ఉంటుందా?
హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందండి. యూరియా ఎఫెక్ట్ ఉంటుంది, రైతు భరోసా ఎఫెక్ట్ ఉంటుంది, తర్వాత రైతు రైతు బీమా ఎఫెక్ట్ ఉంటుంది, అన్ని ఎఫెక్ట్ ఉంటాయి, పెన్షన్ ఎఫెక్ట్ ఉంటుంది, బీసీ రిజర్వేషన్ తీవ్రమైన ఎఫెక్ట్ ఉంటుంది.
బీసీ రిజర్వేషన్ ఉంటుంది, ఆటలు ఆడుతుంది. బీసీ రిజర్వేషన్ ఆటలు ఆడుతుంది కదా,
వాళ్ళు ఇచ్చిన ఆరు గ్యారంటీల ఎఫెక్ట్ ఈ స్థానిక సంస్థల ఎన్నికలలో హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. లెక్క తీస్తున్నారు ప్రజలు. ఏదో అండబూతులు తిడుతున్నారు, వాళ్ళకి నిలబడతలేవా?
విజయగీతం బీఆర్ఎస్కే ఉంటుందంటారా ఫ్యూచర్లో?
హండ్రెడ్ పర్సెంట్
హండ్రెడ్ పర్సెంట్ ప్రజలు మా పక్షాన ఉన్నారు, హండ్రెడ్ పర్సెంట్.
చేసిన అభివృద్ధి ఇరవై నెలల ఒక రూపాయి అభివృద్ధి కొత్తగా ఎక్కడ కట్టిన మనవే లేదు. మనం చేసే ఇచ్చాం ఎవరన్నా కానీ తప్పును వేయలేదు, చూపన్న కానీ ఎక్కడ కూడా మేము తప్పు చేసిన వాళ్ళకి శిక్షించారు. ఎక్కడ ఎందుకు మమ్మల్ని తిడుతున్నారని మేము అడగలేదు. తిడితే తింటారా బాబు, మేము మా నడవడిక తప్పు ఉంటే మార్చుకుంటామని మారినా కానీ ఎటువంటి ఒత్తిడి మాత్రం నేను చేయలేదు.